ప్రజెంట్ రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది సార్ ఇక్కడ తెలంగాణలో?
చాలా వరస్ట్గా ఉంది సార్. చాలా మటుకు కొందరు ప్రాపర్టీస్ కొనడానికి భయపడుతున్నారు, రియల్ ఎస్టేట్ చేయడానికి భయపడుతున్నారు. చాలా మటుకు ర- ధరలు చూస్తేనేమో కిరాణా సామాన్లు, రైసు అన్నీ పెరిగినాయి. ఇంకోటి కళ్యాణ లక్ష్మి ఇస్తానని అదే లక్ష రూపాయలు బంగారం ఇస్తలేరు. చాలామంది ఫీల్ అవుతున్నారు. అదే అది ఇస్తాన్నాడు, తులం బంగారం ఇస్తానన్నాడు, అది ఇవ్వలేదు. పోనీ వైట్ కార్డు ఎవరికన్నా వస్తుందంటే సాధారణంగా ఒక ఫ్యామిలీకి మొత్తం వస్తుంది అన్నారు
తెల్ల రేషన్ కార్డు అందరికి ఇస్తున్నాం ప్రతి ఒక్కరికి అన్నారు కదా.
అన్నారు కదా సార్, కరెక్టే, నేను ఒప్పుకుంటా. మీరు ఒకసారి సర్వే చేయండి దాని గురించి, ఎవరెవరికి వచ్చిందో ఇంటి ఇంటికి పోయి సర్వే చేయండి. ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అయితే లేదు. గృహలక్ష్మి అన్నారు, అదే ఇస్తాను, అది ఇవ్వలేదు. అందరు అందరు హోప్ ఉండి గెలిపించారు, కానీ ఆ ఇవాళ ఏ బెనిఫిట్స్ లేవు సార్. ఇచ్చే నాలుగు వేలు కూడా ఇవ్వలేదు, అట్లీస్ట్ రెండు వేలు కూడా కరెక్ట్గా ఇస్తలేడు. ఆ, అదైతే మరీ ఘోరం పరిస్థితి. అదే అనొద్దు కానీ కేసీఆర్ అన్నం పెట్టిండు సార్, హండ్రెడ్ పర్సెంట్ పెట్టిండు.
మరి రాబోయే ఎన్నికల్లో కేసీఆర్ కంబ్యాక్ ఇచ్చే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ సార్. మధ్యతర ఎన్నికలు వస్తే మాత్రం కేసీఆర్ డెవలప్మెంట్ చేసిండు కనుక మళ్ళీ ఎన్నికలు వచ్చినా మాత్రం బ- భారంగా పబ్లిక్ అందరూ కేసీఆరే అంటున్నారు.
మీరైతే ఓవరాల్గా అయితే ఈ ప్రభుత్వ పరిపాలన ఎలా అంటారు? బాగుందంటారా, నచ్చలేదంటారా?
సార్ నేను జీరో వేస్తున్నా సార్, ఈ గవర్నమెంట్ అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ జీరో వేస్తున్నా. మళ్ళీ రేపు ఎల్లుండి ఏ టీఆర్ఎస్ కానీ మన కేసీఆర్ బెనిఫిట్లో వస్తారు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవుతుంది. మళ్ళీ మంచి రోజులు వస్తాయని సంతోషపడుతున్నాను.